ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సామాజిక భద్రతా పింఛన్లను ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం నేడు నెలకొందని ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వృద్ధులు, వికలాంగులు, వితంతువుల కుటుంబాల్లో నేడు ఎనలేని ఆనందం ఉందని బీసీ సంక్షేమ చేనేత జోలి శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇంటి వద్దనే అట్టహాసంగా నిర్వహించారు. చంద్రబాబు చిత్రపటానికి నాయకులు పెన్షన్దారులతో కలిసి మంత్రి సవితమ్మ పాలాభిషేకం చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులతో పథకం గురించి వివరించి పెన్షన్ చేతికి అందించారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల 18 వేల మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని, వీరందరికీ 4,399 కోట్ల రూపాయలు పెన్షన్దారులకు అందిస్తున్నామని అన్నారు. అదే ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019లో పెన్షన్ 3,000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలలో సక్రమంగా పెన్షన్ పంపిణీ చేసిన పాపాన పోలేదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి వద్దకే 4,000 రూపాయలు పెన్షన్ అందిస్తామని వాగ్దానం చేశారు. ఇదే నేడు టీడీపీ పాలనలో ఇంటి వద్దకే పెన్షన్ 4,000 రూపాయలు అందించి నిరూపించామని సవితమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
మీ అందరి కష్టంతో ఈ రోజు నేను మీ ముందు మంత్రిగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ లో మీ సవితమ్మ మంత్రిగా ఉండడం నిజంగా నాకు గర్వంగా ఉంది, గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ చేసుకుంటున్నారు. ఎందుకు పండుగ? ఏ పండుగ చేసుకుంటున్నారు? పెన్షన్ల పండుగ చేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ చేసుకుంటున్నారు. ఎక్కడైనా ఎన్ని తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు కాలరెగరేసుకొని మేము పెన్షన్ అని మొదటి తారీఖు 1వ తారీఖునే చెప్పుతున్నారు. అది ఎన్డీఏ కూటమి అంటే, అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటే. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 65,18,000 మందికి ఈ రోజు మనం 7,000 పెన్షన్ ఇచ్చాం. అంతేకాకుండా మన జిల్లాకు వస్తే 2,70,000 మందికి ఇచ్చాం. 184 కోట్లు ఇచ్చాం అంటే తమాషానా చెప్పండి? రాష్ట్రాన్ని ఈ 11 రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశాడో మనందరికీ తెలుసు 5 సంవత్సరాల్లో. మరి మన ఎన్డీఏ మేనిఫెస్టోలో మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏమైతే మాట చెప్పారో ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4,000 పెన్షన్ అన్నారు. ఆ రోజు ఈ 11 రెడ్డి పార్టీ ఏం చెప్పిందంటే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి పెన్షన్ ఇవ్వలేదు, ఇంటి దగ్గరికి పెన్షన్ ఇవ్వలేదు అని వాలంటీర్ ద్వారా బెదిరించారా లేదా? మరి ఈ రోజు ఎవరు మనం ఇవ్వగలేము? 1వ తారీఖు ఏప్రిల్, మే, జూన్ 3,000, ఈ నెల 4,000తో పాటు 7,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి సంక్షేమ సంక్షేమం సృష్టించడం తెలుసు, సంపద సృష్టించడం గల నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. మనతో పాటు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మన ముచ్చట మూడవసారి మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మన రాష్ట్రానికి అప్పుడే మంచి రోజులు మొదలయ్యాయి. ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే అమరావతి పనులు మొదలయ్యాయి, పోలవరం పనులు మొదలయ్యాయి, గ్రామాల రోడ్లు ప్యాచ్ వర్క్ మొదలైంది, అభివృద్ధి మొదలైంది. ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీలు పెట్టడానికి ఇండస్ట్రీస్ క్యూలు కట్టారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. మరి అంతేకాదు, ఏదైతే నేను మొదటి సంతకం అని చెప్పారో మెగా డిఎస్సి అన్నారు. ఏం చెప్పారు ఆ రోజు జగన్ రెడ్డి? మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. మరి దానికి అర్థం తెలియదేమో జగన్ రెడ్డికి. మెగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి 5 ఏళ్ళు మన పిల్లలందరితో జీవితాలతో ఆడుకున్నారు. మరి మన మొదటి సంతకం అన్నాం, మొదటి సంతకం పెట్టాం, 16,387 కోట్లు ఈ రోజు మనం ఇస్తున్నాం. అన్న క్యాంటీన్లు పెట్టాం, అన్న క్యాంటీన్లు. ఆ రోజు మనకు సూర్యచంద్రులు ఉన్నంతకాలం మర్చిపోలేని నాయకులు ఎవరంటే మన అన్న నందమూరి తారక రామారావు గారు. పేదవాళ్ళకు గుప్పెడు అన్నం పెట్టాలి, గుప్పెడు అన్నం తినాలి అని చెప్పి అన్న మన చంద్రన్న అన్న క్యాంటీన్లు పెడితే ఈ జగన్ రెడ్డి అన్నం పెట్టే అంటే పేదవాడు అన్నం తినేది కూడా ఇష్టం లేక అన్నా క్యాంటీన్లు మూసేశాడు. మాలాంటి వాళ్ళు అన్నా క్యాంటీన్ నడుపుతుంటే నడపకుండా చూశారు. నీ కథలు జగన్ జరగవు జగన్ ఆ రోజు నడుపుతున్నాం, ఈ రోజు నడుపుతున్నాం. అది మన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే నరసింహన్న చెప్పారు, పెన్షన్ విధానం మొదలు పెట్టింది మన పార్టీ, మన అన్న నందమూరి తారక రామారావు గారు.
35 రూపాయల నుంచి 70 రూపాయల వరకు చేశారు. ఆ 75 అంచులంచులుగా రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు. 200 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. ఆ 1000 రూపాయలు కూడా చాలదు, అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి, అవ్వలకి తాతలకి వితంతువులకి వికలాంగులకి ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో 1000 రూపాయలు ఉన్న పెన్షన్ ని 2000 రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు కాదా? మరి 2019లో ఈ 11 రెడ్డి ఏం చెప్పా? 3000 ఇస్తాను, కుర్చీ ఎక్కుతానే 3000 ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా? ఇచ్చాడా? అంచులంచులుగా అంచులంచులుగా ఏమే ఎలక్షన్ల ముందు వచ్చి 3000 ఇస్తానన్నారు. మరి మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో నేను పెన్షన్ 4000 చేస్తాను ఏప్రిల్ నుంచి అన్నారు. మరి మాట నిలబెట్టుకున్నారా లేదా మన చంద్రబాబు నాయుడు గారు చెప్పండి? నిలబెట్టుకున్నారా లేదా? వికలాంగులకు 3000 ఉన్న పెన్షన్ 6000 చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, బెడ్ టోటల్ పూర్తి బరువు మీద పడుకున్న వికలాంగులకు, సివియర్ డిసీజెస్ ఉన్న వాళ్ళకు 5000 గతంలో ఇచ్చేవారు. ఈ రోజు వాళ్ళకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, ఇచ్చాం. ఆ ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు కష్టాలు తెలుసు. భారతదేశంలోనే మన ముఖ్యమంత్రి గారే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మనకి మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా మీరు ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏకు ఓటేశారో, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకున్నారో, ఏటి సవితమ్మను ఎమ్మెల్యేగా గెలిపించు.